హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. అంటే ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. మరి ఈరోజు ఎనర్జీస్ ఏంటి? New moon energy. ఈ New Moon ఎనర్జీస్ పరంగా మీ పర్సన్కి మీ మీద ఉండే లవ్ విషయంలో ఉండే క్లారిటీ అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉంటున్నాయి అండ్ ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు, మీకు ఇచ్చే క్లారిటీ ఏంటి? మరి ఇక్కడ షీట్ మీద లెటర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో మీకు సంబంధించిన మీ పేరులో మొదటి అక్షరమైనా కావచ్చండి, అలానే మీ పర్సన్ నేమ్లో మొదటి అక్షరమైనా కావచ్చు. ఇది కూడా మీరు సెల్ఫ్గా చేయొచ్చండి, అర్థమవుతుందా? ఇలాగే సేమ్ డిటో అవసరం లేదండి, మీ ఇష్టం వచ్చిన లెటర్స్ అన్నవి ఇలాగా వేసి రాసి లెటర్ రాసి, చింతపిక్కలు ఉంటాయి కదా, చింతపిక్కలు కానీ చిన్న చిన్న స్టోన్స్ కానీ ఈ పరంగా కూడా తీసుకుని మీరు సెల్ఫ్గా చేయొచ్చు. మీ సెల్ఫ్గా రీడింగ్ అయితే చేయొచ్చు యూనివర్స్ కనెక్ట్ అయ్యి. నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నానండి. నాకు ఇక్కడ రూన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి అండ్ ఈ కార్డ్స్ పరంగా మీకు రీడింగ్ అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. మీరు యూనివర్స్ కనెక్ట్ అయ్యి మీరు సెల్ఫ్గా కూడా ఇలా చేయొచ్చండి. ఒక పేపరు అండ్ లెటర్స్ వేసి అండ్ మీకు స్టోన్స్ కానీ, ఓకే, స్టోన్స్ కానీ చింతపిక్కలు ఉంటాయి కదా, అవి కానీ తీసుకోవచ్చు. మీకు రూన్ అన్నది పర్టికులర్గా ఈ క్రిస్టల్స్ మీదే ఉంటాయని అక్కర్లేదండి. మీకు ఇక్కడ వుడ్ మీద ఉంటుంది, రకరకాలుగా ఇవి డ్రా చేస్తారు. ఇవి స్టోన్స్ మీదే ఉంటాయనుకో అవసరం లేదు, చింతపిక్కల మీద కూడా డ్రా చేయొచ్చు ఇలాగా. సో ఏంటంటే జస్ట్ మీరు డ్రా చేసేది మీకు అర్థాలు తెలియదు కాబట్టి కొన్ని ఒక 24 చింతపిక్కలు తీసుకుని ఇవి లెటర్స్ ఇలా రాసి మీ సెల్ఫ్గా క్వశ్చన్స్ వేస్తూ కూడా తీసుకోవచ్చు. మీరు ఏదైతే కనెక్ట్ అవుతున్నారో మీ ఎనర్జీస్ పరంగా, మీ పర్సన్ పరంగా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నారో మీ మనసులో ఉన్న ప్రశ్నకి యూనివర్స్ ఇచ్చే సమాధానం అనమాట. ఇది మీరు ఎంటర్టైన్మెంట్ పర్పస్గా తీసుకోవచ్చు అండ్ మీరు యూనివర్స్ నమ్ముకుని యూనివర్స్ నుండి వచ్చే సమాధానాలుగా తీసుకోవచ్చండి. ఓకే, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి మీకు ఎనర్జీస్ తోటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదంతా New Moon ఎనర్జీస్లోని రీడింగ్ అయితే ఇస్తున్నానండి. ఓకే, ఇక్కడ రూన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రూన్స్ క్రిస్టల్స్ అనేది కనిపిస్తున్నాయి. ఈ రూన్స్ క్రిస్టల్స్ అన్నది మనం ఇక్కడ స్ప్రెడ్ చేసినప్పుడు ఇవి రూన్స్ అన్నవి ఎక్కడైతే లెటర్స్ మీద స్ప్రెడ్ అవుతుందో ఆ లెటర్ సంబంధించి రీడింగ్ అయితే ఇస్తానండి. A to Z వరకు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ లెటర్స్ రాలేదు, మీకు సంబంధం లేదా అంటే అందరికీ ఏ నుండి జెడ్ వరకు ఉన్న వాళ్ళందరికీ ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది, జరుగుతుంది. సో నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను, ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాను. మీ సెల్ఫ్గా మీరు ఏదైతే వేశారో క్వశ్చను దాని పరంగా మీరు సెల్ఫ్గా కూడా చేసుకుంటారని చెప్పి ప్రాక్టికల్గా కూడా ఇక్కడ మీకు కళ్ళ ముందు చూపించి మీరు కూడా చేసుకునేలాగా ఈ రీడింగ్ మీకు ఇస్తున్నానండి. ఓకేనా? నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతిరోజు చెప్తున్నానైతే అనుకోవద్దు. మీరు ఇలాగా ఛానల్ చూడడమే కాదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీరు కొన్ని కొన్ని రీడింగ్స్ మిస్ అవ్వరు. ప్రతిరోజు చూసే అంత టైం మీకు అయితే ఉండదు. కానీ ఎప్పుడైనా ఫ్రీ టైంలో అయినా సరే సడన్గా మీకు ఈ వీడియో కనిపించింది అనుకోండి, యూనివర్స్ మీకు కనెక్ట్ అయ్యారు, మీకు ఇచ్చే సమాధానం ఈ వీడియోలో దొరుకుతుందన్న ఫీలింగ్ మీకు అయితే ఉంటుంది కదా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు వీడియో నచ్చుద్ది, నచ్చే వీడియోస్ ఉంటాయండి, అండ్ మీకు జరిగే వీడియోస్ అయితే ఉంటాయి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతుంటాయి కాబట్టి ఈరోజు మీరు వీడియో చూసారనుకోండి, ఇది మీకు సంబంధించిందే అయి ఉండొచ్చు, లేదంటే కాకపోవచ్చు. ఈరోజు మీదే అవుతుందనుకోండి, వీడియోకి క్లైమ్ చేసుకోండి. ఓకే, అలానే నాకు సపోర్ట్ చేస్తారు, ఈ ఛానల్ ఆదరిస్తూ అభిమానిస్తారు, నాకు కొంచెం సపోర్ట్ని ఇస్తారు. ఈ పరంగా కూడా వీడియో లైక్ చేశారనుకోండి, ఆ వీడియో అన్నది ముందుకి మీరు ఎలా చూస్తున్నారో ముందుకు చాలామందికి ఇవి మూవ్ అవుతుందండి. వీడియో అన్నది మూవ్ అవుతుంది. ఒక లైక్ అన్నది మనీ రావటం కాదండి, కొంతమందికి వెళ్ళేలా చేస్తుంది. లైక్ ద్వారా మీరు ఒకరికి హెల్ప్ అవుతున్నట్టే కదా, అంటే మీలా ఎవరో చూడగలుగుతారు. ఇక్కడ మీకు యూనివర్స్ నుండి సమాధానం కూడా వాళ్ళకు కూడా వెళ్తుంది. ఓకేనా? నాకు సపోర్ట్ చేసినట్టుంటుంది అండ్ ఎవరికి వరకు వెళ్ళాలో వారి వరకు చేరే అవకాశం కూడా ఉంటుంది. ఈ పరంగా ఈ వీడియోకి మీరు స్పందిస్తూ అండ్ వీడియో లైక్ చేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నానండి. మరి రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి రూన్ స్టోన్స్ అండి, క్రిస్టల్స్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు పేపర్ తీసుకుని ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలానే గీయనవసరం లేదు, వేయనవసరం లేదు. మీ ఇష్టం, ఎలా అయినా వేయచ్చు, ఏ నుండి జెడ్ వరకు. కానీ పక్క పక్కనే రాకూడదండి, చెల్లా చెదురు అయిపోయినట్టు రాయాలి. ఓకే, మరి రీడింగ్లోకి వెళ్దామా? రీడింగ్ వచ్చేసి New Moon ఎనర్జీస్లో అసలు మీ పర్సన్ మీ విషయంలో లవ్ అయినా లైఫ్ అయినా రిలేషన్షిప్ పరంగా అయినా సరే మీకు ఇచ్చే క్లారిటీ, మరి మీ పర్సన్ మీకు ఇచ్చే క్లారిటీ ఏం చెప్తున్నారు? యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ ఆల్. చూసే ఎవరైతే ఉన్నారో మీరు పర్సన్ వీరికి ఇచ్చే లవ్ విషయంలో, లైఫ్ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో వీరికి ఇచ్చే క్లారిటీ, ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా.
ఇంకా 2 టైమ్స్ అయితే వేస్తానండి. హెచ్ వచ్చింది. ఓకే, హార్మోనీ. ఇక్కడ చూడండి గీబో అంటే రియూనియన్ అయితే ఉంది. ఎక్స్ కింద కనిపిస్తుంది కదా, ఎక్స్ గీబో అంటారండి. ఇది హార్మోనీ, హెచ్ అనేది కనిపిస్తుంది. హెచ్ లెటర్ అనేది మీకు ఇప్పుడు ఈ పర్సన్ గతంలో ఒక హేటర్గా ఉండేవారండి. ఎంత ఇష్టంతో వచ్చారో అంత హేటర్గా మారిపోయారు. మీరు కలవరు, మీతో కలవను అండ్ మీరు వారికి అవసరం లేదు, సపరేట్ అయిపోతాం అన్న మీ పర్సన్ ఈరోజు మీతో రీయూనియన్ జరగటానికి హార్మోనీ ఎనర్జీ అనేది వచ్చింది. అంటే ఇప్పుడు ఒక హ్యాపీ రియూనియన్ అండి, ఒక శుభం సంబంధించి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్కి మీకు బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవబోతుంది. యూనివర్స్ ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి అంటే, ఈ పర్సన్ మిమ్మల్ని హేటర్గా చూశారు, కానీ ఇప్పుడు హ్యాపీ ఫీల్ తోటి మీకు లైఫ్ అన్నది కమిట్మెంట్ ఇవ్వాలైతే అనుకుంటున్నారు. అది మ్యారేజ్ బంధంగా ముడిపడాలైతే అనుకుంటున్నారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇక్కడ హ్యాపీ రీయూనియన్ కనిపిస్తుంది. అది మీరు లవర్స్ అనుకోండి, మ్యారేజ్గా మీ పర్సన్ మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. గీబు రీయూనియన్ అయితే ఉంది, సపరేట్ అయితే అవ్వరు. నెక్స్ట్ ఈ రూన్ ఏం చెప్తుంది, అది హెచ్ లెటర్ కూడా వచ్చిందండి. మీ పర్సన్ కానీ మీరు కానీ హెచ్ అని వస్తే క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇది వై వచ్చిందండి. నెక్స్ట్ ఏమో వై వచ్చింది. ఎహవాజ్ అండి, ఇది ఎహవాజ్ అండి. ప్రాసెస్లో అయితే ఉందంటండి. ఇప్పుడు మీరా వారా అసలు ఏంటి, ముందు మీరు స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా, వారు స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా? ప్రాసెస్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మీరు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారండి. ఈ పర్సన్ విషయంలో మీరు యాక్షన్ తీసుకోవడానికి ముందు మీరే ఉంటారు. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే, మీరు కావాలా వద్దా అంటే ఇక్కడ చూడండి ఎహవాజ్ అన్నది ఈ విధంగా వచ్చింది, కనిపించట్లేదేమో. ఏం చెప్తుందంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, లవ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, ప్రేమని చూపిస్తున్నారు, వారి లైఫ్లో మీరే ఉన్నారన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంతకుముందు కొన్ని ఇయర్స్ నుంచి మీ పర్సన్ అసలు మీ విషయంలో ఏ యాక్షన్ తీసుకోలేదండి. సో ఈ ఇయర్ ఎండింగ్ లోపు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారు. వారి లైఫ్లో ఉన్నది మీరే, ఉండాలనుకున్నది మీరే. ఇక్కడ why letter అయితే వచ్చిందండి, ఏ నుండి జెడ్ వరకు మీరే. Okay, and why letter me person నేమ్లో కానీ మీ నేమ్లో కానీ ఉంటే అది ఇంటి పేరులో కూడా ఫస్ట్ లెటర్ కూడా తీసుకోవచ్చు. ఓకే, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఉందండి. మ్యూచువల్ అండర్స్టాండింగ్ అయితే కనిపిస్తుంది అండ్ మనీ కూడా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ మీ విషయంలో సపోర్ట్గా, ఓకే, ఒక ఫైనాన్షియల్ సపోర్ట్గా కూడా ఉండాలని అయితే అనుకుంటున్నారంట. ఈ ఎనర్జీస్లో కనెక్ట్ అయ్యి మీ పర్సన్ చెప్పే సమాధానాలు. నెక్స్ట్ ఇక్కడే వచ్చింది ఎక్స్ అన్నది వచ్చిందండి. తోషేజ్ ఇది ఏమంటుందంటే మీకు మీ పర్సన్కి తోషేజ్ అనేది ఏమంటుందంటే మీకు మీ పర్సన్కి ఇప్పుడు గతంలో మీరు ఎక్స్ అయ్యారు, మీ పర్సన్ మీకు ఎక్స్ అయ్యారు, కానీ ఇప్పుడు మీరు మళ్ళీ ఫ్యూచర్ అవుతున్నారండి. ఆ ఎక్స్ కాస్త ఫ్యూచర్ అవ్వాలని అనుకుంటున్నారు. ఇది గివో కూడా తీసుకోవచ్చు, రీయూనియన్ కూడా ఉంటుంది. ఈ పర్సన్ ఇక్కడి నుంచి మీకు ఎక్స్ అవ్వరు, మళ్ళీ ఈ పర్సన్ రీయూనియన్ అయితే ఉన్నారు. నో చెప్పారు అండ్ ఇప్పుడు వారే కావాలని అయితే అనుకుంటున్నారు. మీ మధ్యన మనస్పర్ధలు ఉన్నాయండి, కానీ ఇప్పుడు పోయినాయి. అది ఎవరి వల్ల? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి మీకు కోపం ఉంది, వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా తీసుకోవాలనుకున్నారు, తీసుకుని ఉంటారు, డివోర్స్ వరకు వెళ్ళుంటారు. మీ పర్సన్ కూడా మీ మీద కోపంతో కూడా దూరం పెరగాలి అండ్ థర్డ్ పార్టీకి దగ్గర అవ్వాలి అయితే అనుకున్నారు. ఇప్పుడు మీరు లీగల్గా వెళ్ళలేరు, అక్కడ మీకు పోస్ట్పోన్ అవుతుంది, మీరు అనుకున్నది జరగట్లేదు. అంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు యాక్షన్ తీసుకోవట్లేదంటే ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ కేసు కొట్టేస్తున్నారు అండ్ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. అంటే ఇక్కడ యూనివర్స్ రెండు పనులు చేస్తుందండి, మీ కేసు కొట్టేయటం అండ్ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో నుంచి తీసేయటం, మళ్ళీ మిమ్మల్ని కలపడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఈ స్టోన్ తీసుకుంటే సి లెటర్ అయితే వచ్చింది. సి లెటర్ ఏంటి? కమ్యూనికేషన్ అండి. మీ పర్సన్కి మీకు హెగ్లాస్ అన్నది వచ్చిందండి. మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ వస్తుంది, కాంటాక్ట్లోకి అయితే వస్తారండి, కాంటాక్ట్లోకి అయితే వస్తారు. అంటే కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారంట. సి లెటర్ అయితే వచ్చింది, సి లెటర్ మీద స్ప్రెడ్ అయిందండి. కమిట్మెంట్, కమ్యూనికేషన్, కాంటాక్ట్ మెసేజ్ కానీ కాల్ కానీ రావటం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వారికి మీ పర్సన్కి మాటలు లేవు, కారణం మీరే. మీ పర్సన్ ఆల్రెడీ కమిట్ అయిపోయారండి, అందుకే అక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మాటలు కలవట్లేదు. ఆ మాట ఎందుకు కలవట్లేదు అంటే మీ పర్సనే. ఓకే, అండ్ నెక్స్ట్ క్యూ అని వచ్చింది. మీకు వచ్చిన ఏంటి? పేహు అన్నది వచ్చింది. మీ పర్సన్ చెప్పేది ఏంటంటే వీళ్ళకి ఒక ప్రశ్న అయితే ఉండిపోయిందంటండి. ఇప్పుడు డబ్బు సంపాదన అందరికీ ఇష్టమే, షార్ట్ టైంలో సెటిల్మెంట్ అవ్వాలి, ఫైనాన్షియల్గా సెటిల్మెంట్ అయితే అవ్వాలని అయితే అనుకున్నారండి. కానీ వాళ్ళకి ఒక క్వశ్చన్ అయితే ఉండిపోయిందంట. ఓకే, వాళ్ళ క్వశ్చన్ ఏంటి? ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే మీరు ఇచ్చే సెక్యూర్ లైఫ్ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసే విధంగా ఉంటుందా అంటే వాళ్ళకి అనిపించేది ఏంటంటే ఎస్ అంటండి. పేహు అంటే మీరు వచ్చాక వాళ్ళకి నిజంగా కలిసి వచ్చింది, అంటే మీ లైఫ్లోకి వచ్చాక వాళ్ళకి ఇంకా బాగుంటుందనే ఫీలింగ్ కూడా ఉంది. మీకు వచ్చిన ఏంటంటే ఈ పర్సన్ తోటి మళ్ళీ అబండెన్స్ లైఫ్ అనేది ఉంటుందా అంటే ఎస్ ఉంటుంది. మీ పర్సన్ అయితే కనెక్ట్ అయ్యారండి. వాళ్ళ ప్రశ్నకి మీ సమాధానం ఏంటంటే వాళ్ళు కావాలని మీరైతే అనుకుంటున్నారు. మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ. సో మిమ్మల్ని ఇప్పుడు డబ్బు అన్నది ఇవాళ ఉంటుంది, రేపు పొద్దుట పోతుందని అది చాలామంది అంటారు. కానీ కొంతమంది లైఫ్లోకి వచ్చాక అన్నీ కలిసి వస్తాయండి. మీరు వారికి ఒక లక్కీ చామ్. వాళ్ళకి వచ్చిన ఏంటంటే మీరు కావాలి, మీరుంటే అన్నీ సాధిస్తారు, సంపాదించగలరన్న ధైర్యం అయితే వచ్చిందండి. ఓకే, అండ్ కే కూడా వచ్చింది షోవీలో. ఇప్పుడు ప్రాసెస్ అన్నది కనిపిస్తుంది. కే లెటర్ ఏం చెప్తుంది? మీ మీద ప్రేమ అయితే ఉందండి. ఇక్కడ నుంచి సక్సెస్ అనేది కనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్ అనేది సక్సెస్ అనేది కనిపిస్తుంది. మీ జాలితనం వాళ్ళు అనిపించేది ఏంటంటే మీరు ఒక మాట అనొచ్చు కానీ వాళ్ళు అనలేరు. మీ జాలి దయ సంబంధించి వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారంట మీ పర్సన్. ఓకే, నెక్స్ట్ ఇది ఇంకేం చెప్తున్నారు? ఓకే, ఎం లెటర్ వచ్చిందండి. ఎం మీ పర్సన్కి హ్యాపీ స్మైల్ అయితే వస్తుందండి. ప్రాసెస్లో అయితే ఉంది, మ్యారేజ్ ఉంది, మనీ మీకు ఏమైనా ఇచ్చేది ఉంటే అది ఇచ్చేస్తారు. హ్యాపీ స్మైల్ అంటే ఈ పర్సన్ మీకు ఇచ్చే కమిట్మెంట్ అనేది, మాట అన్నది, ఏదైనా న్యూస్ తెలుసుకునేది మీకు సంతోషాన్ని అయితే ఇస్తుందంటండి. ఓకే, ఇది. అండ్ బి లెటర్ మీద కూడా వచ్చింది, బిగినింగ్ అనమాట. బి లెటర్ మీద బిఏ వచ్చిందండి, కనిపిస్తుందా? బి లెటర్ మీద బిగినింగ్, న్యూ బిగినింగ్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆర్ కూడా వచ్చింది, జర్నీ కూడా కనిపిస్తుంది. యూ అన్నది జర్నీ కూడా కనిపిస్తుంది. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందంటండి. మంచి మంచి ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ ఓ లెటర్ ఏం చెప్తుంది చూడండి. మీరంటే చాలా ఇష్టం కెనాస్. ఈ పర్సన్కి ఏంటంటే అవతల వాళ్ళకి అవకాశం ఏది ఇవ్వాలంటే జీరో. ఇప్పుడు ఒకరితో ఎండ్ అయిపోయింది, మీతో రీస్టార్ట్ అయితే చేయాలైతే అనుకుంటున్నారంట ఓ లెటర్ చెప్పేది. అండ్ ఎఫ్ లెటర్కి ఇప్పుడు ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చిందంటండి. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియడం అయితే జరిగిందంట. మళ్ళీ వై వచ్చింది, మీ పర్సన్ లైఫ్లో మీరే ఉంటారు. అండ్ ఈ లెటర్ కూడా వచ్చింది, ఇదిగోండి ఓంజు. ఇది మంచి ఎనర్జీ నెంబర్ అన్నమాట. ఈ లెటర్ కూడా చెప్పేది ఏంటంటే మీకు మీ పర్సన్కి ఈక్వల్గా సమానంగా వాళ్ళకి వాళ్ళ మనసు మీకు తెలుసు, వాళ్ళ ప్రవర్తన మీకు తెలుసు, వాళ్ళ కష్ట సుఖాలు మీకు తెలుసు, అలానే మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ మీ పర్సన్ తెలుసు అంటండి.
ఒకరికొకరు సాయం అవ్వాలి అండ్ అర్థం చేసుకోవాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఉండాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈక్వల్గా, సమానంగా, మీరెంతో వాళ్ళంతే, వాళ్ళంతో మీరు అంతే అని ఈక్వల్గా చూస్తున్నారు మీ పర్సన్. మరి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దామా? కార్డ్స్లో ఈ నెంబర్స్ అయితే ఈ రకంగా కూడా తీయచ్చండి. మిగతా లెటర్స్ రాలేదంటే A to Z అందరికీ ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. నెక్స్ట్ New Moon ఎనర్జీస్ పరంగా ఈ పర్సన్ లవ్, ఇది ఒక క్లారిఫికేషన్ నుండి వీళ్ళు ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారంటే క్లారిఫికేషన్. ఓకే, వీళ్ళు చెప్పేది ఏంటంటే మొత్తం తీసేస్తాను. ఇన్నర్ కంపాస్, వాళ్ళ మనసులో ప్రతిదీ మాట్లాడుకుంటున్నారంటండి, స్ట్రాంగ్ రూట్స్. ఓకే, ఇది వచ్చింది. అండ్ ఎమోషన్స్ ఫీలింగ్స్ కూడా చూద్దాం క్లారిఫికేషన్గా. ఈ పర్సన్కి కొంచెం మీతో ఉన్న జీవితం సాటిస్ఫాక్షన్ లైఫ్ అయితే ఉందంటండి. మీరు ఇష్టం లేక దూరంగా ఉండట్లేదు. Please blessing to all చూసి ఎవరైతే ఉన్నారో ఈ New Moon ఎనర్జీస్ పరంగా వీళ్ళ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ లవ్ కనిపిస్తుంది కదా, ప్రతిదీ రిలీజ్, సైలెన్స్. అలా సైలెన్స్గా ఉంటున్నారు కానీ మీ ప్రతి మాట తనకైతే వెళ్తుందంట. ఓకే, ఇప్పుడు గతంలో ఏం జరిగిందో అది మీ మనసులో ఎప్పుడు పెట్టుకోలేదంటండి, అది పగలా మార్చుకోలేదంట. పంతంలా పట్టారు, పగ బదులు పంతం పట్టారు. ఈ పర్సన్ వస్తారు, మాట్లాడతారు, వారితోటి లైఫ్ ఉంటుంది అని మీ పంతంతో వీళ్ళని గెలుచుకున్నారంటండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే చెప్తుంది. అండ్ మీతో చెప్పేది ఏంటంటే ఈ పర్సను వాళ్ళు క్లారిటీ ఇచ్చేది ఏంటంటే వాళ్ళు ఎప్పుడు మీకు ఎప్పుడూ టైం అయితే ఇవ్వలేదంటండి. ఒక 2 నిమిషాలు మాట్లాడతారు, కానీ ఆ 2 నిమిషాలు కూడా మీ గురించి ఎప్పుడు పట్టించుకున్నది లేదు. మీరు చెప్పడమే కానీ మీ పర్సన్ ఎప్పుడు మీ మాటలు వినిపించుకోలేదండి. కానీ అప్పుడున్న మాటలు ఇప్పుడు మళ్ళీ అలా పట్టించుకుంటారా, మాట్లాడతారా, మీలో మార్పు వచ్చిందా అన్న ఫీలింగ్ అయితే వీళ్ళకైతే వచ్చేసిందంట. అదే ప్రేమ మళ్ళీ చూపిస్తారా, మీరు ఎంత ఇష్టపడ్డారో, వాళ్ళకి ఎంత టైం ఇచ్చారో, అలానే మీకంటూ లైఫ్లో ఇష్ట ఇష్టాలన్నీ వీరి కోసం వదిలేసుకున్నారంటండి. మీ లిమిట్స్లో మీరున్నా సరే, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోయినా సరే వాళ్ళ గురించి సాక్రిఫైస్ చేసింది ఎక్కువ ఉంది. వాళ్ళు ఎప్పుడు మీ దగ్గర ఫ్రీడమ్గానే ఉన్నారంట. వాళ్ళ ఫ్రీడమ్ని మీరు కంట్రోల్ చేయలేదంట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు ఎప్పుడు డిమాండ్ కూడా చేయలేదంటండి. ఇలా ఉండాలి, అవి చేయాలి, ఇలా చేయాలని చెప్పి మీ దగ్గర ఫ్రీడమ్ లైఫ్ అయితే దొరికిందంట. మీకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే మీరంటే చాలా చాలా ఇష్టం. వాళ్ళు ఫోన్లు మాట్లాడినా మీరు అర్థం చేసుకోగలరు. అండ్ అలానే పట్టించుకోకపోయినా, కాల్ మెసేజ్ చేయకపోయినా మీరు బట్ పట్టించుకోకపోయినా అర్థం చేసుకోగలరు. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటి, ఈ రోజుల్లో వాళ్ళు వేరే వేరేలాగా రిలేషన్స్ మాటల వరకు వెళ్ళి రిలేషన్స్ పెట్టుకుంటున్నారండి. కానీ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు వారి మీద పెంచుకున్న ప్రేమ, వాళ్ళకి ఇచ్చిన టైం ఎప్పుడు కూడా వాళ్ళ నోటంట ఒక ప్రేమగా మాట్లాడింది కూడా లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో వీళ్ళ మనసులో ఎక్కువ మీ గురించి మాట్లాడుతున్నారు ప్రతిదీ. ఇప్పుడు వాళ్ళే ప్రశ్న వాళ్ళే జవాబు అన్నట్టుగా చూసుకుంటున్నారు. మీరు ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు రైట్ డైరెక్షన్ ఇచ్చారంటండి. ఒక ఏంటంటే ప్రతిదానికి మీరు వాళ్ళు అడగకపోయినా ప్రతి విషయం చెప్పారంట. వాళ్ళు ఏంటంటే లైట్ తీసుకున్నారనమాట. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారండి వీళ్ళు. వీళ్ళు మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు, నమ్ముతున్నారు. అండ్ ఎప్పుడు కూడా మీ పర్సన్ అడగకుండానే ప్రతి విషయం చెప్పేవారంట. అంటే మీరు ఎప్పుడు వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వాలనే ట్రై చేస్తారంట. వాళ్ళు ఎప్పుడు మీకు క్లియర్గా మాట్లాడింది లేదు, చెప్పింది కూడా లేదు. కానీ మీకు తెలియకుండా వాళ్ళకి ఒక రైట్ డైరెక్షన్స్ అయితే ఇచ్చారన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ వల్ల వారి లైఫ్లో ఏదైనా సక్సెస్ అవ్వగలరు అన్నట్టుగా చెప్తున్నారు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఈ పర్సన్కి మీరు ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయిపోయారండి. ఓకేనా? వాళ్ళ లైఫ్లో సక్సెస్ అయ్యింది కూడా మీ గురించే, సక్సెస్ అయినా కూడా మీ వల్లే. మీతోటి ఒక స్ట్రాంగ్ రూట్స్ అంటే ఇంకా వాళ్ళ మనసులోని పాతుకుపోయారు, జీవితంలో ఇంకా ఉండిపోతారు. మీ లైఫ్లో ఎవరిని రానివ్వరు అండ్ మీ పర్సన్ లైఫ్లో ఎప్పటికీ వెళ్ళలేరు. ఓకేనా? అంటే ఇప్పుడు అందరిలా కాదండి, మాట మాట్లాడకపోయినా, బంధానికి వాళ్ళు విలువ ఇవ్వకపోయినా మీరు వారి కోసమే బ్రతుకుతున్నారు అండ్ వాళ్ళ కోసం చివరి వరకు ఉండగలుగుతారన్న నమ్మకం వాళ్ళకైతే ఉందంట. ఈ New Moon ఎనర్జీస్లో ఈ పర్సన్ చెప్పేది ఇదే. ఇంత సైలెంట్గా ఉన్నా సరే మీ ఎనర్జీస్ వాళ్ళకైతే కనెక్ట్ అవుతున్నాయి. మీకు ఏదో లోగా ఫీల్ అవుతున్నట్టు, ఏదో ఒక తెలియని భయం. అసలు ఏమవుతుందంటే ఈ పర్సన్ మనసులో మీ గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారండి. ఈ శీతాకాలం అంతా ఎక్కువ డ్రీమ్స్ అయితే వస్తాయి. మీ పర్సన్ ఎక్కువ వస్తారు. పిచ్చి పిచ్చి డ్రీమ్స్ కన్నా మీ పర్సన్ సంబంధించిన డ్రీమ్సే వస్తాయి. ఎందుకంటే ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారు. New Moon ఎనర్జీస్లో వాళ్ళు సైలెంట్గా ఉన్నారని మీకు కనిపిస్తుంది, కానీ వాళ్ళ మనసులో మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారండి. మీరు లోగా ఉన్న మీ పర్సనే రీజను, కారణం. అండ్ కొంచెం హ్యాపీగా మూడ్ స్వింగ్స్ మారుతున్నా మీ పర్సనే కారణం. సైలెంట్గా మీరు ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా సైలెంట్గా వారి మనసులోని మీతో మాట్లాడుతున్న ఫీలింగ్ వరకు అయితే వచ్చిందండి. సో ఈ New Moon ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే మీ పర్సన్ మీకు ఇచ్చే క్లారిటీ, మీ మీద ప్రేమ అయితే ఉంది, వాళ్ళ మనసులో ప్రతిదీ సమాధానం ఇస్తున్నారు. మీకు చెప్పేది ఏంటంటే వాళ్ళ లైఫ్లో నుండి ఎప్పుడు మీరు మూవ్ ఆన్ అవ్వరు, అవ్వలేరు అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి ఇక్కడ ఎనర్జీస్ అన్నది మీకు కనెక్ట్ అయితే ఓకే, మీకు రిజనేట్ అయితే క్లైమ్ చేసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మరి ఈ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడేది ఏంటి అంటే ఒక 15 రోజులండి. 10-15 రోజుల్లో మీ పర్సన్ కాంటాక్ట్లోకి వస్తారు అండ్ కమిట్మెంట్ ఇస్తారు. ఇక్కడ ఎనర్జీస్ చూసారు కదా, ఈ ఎనర్జీస్ చూసారు కదా, దీన్ని బట్టి న్యూ బిగినింగ్ లైఫ్ అయితే ఉందండి. ఎండింగ్ అనేది లేదు. ఎండ్ అయిపోతుంది అనుకున్న బంధం న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. సమానంగా అంటే ఇప్పుడు మీరు చేసింది ఎంత ఉందో మీ పర్సన్ చేసింది కూడా అంతే ఉంది. ఇక్కడ బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట. లైఫ్లో కలిసి ఉండాలని అయితే డిసైడ్ అయిపోయారండి. మీ గురించి అయితే ఓవర్ థింకింగ్ అయితే ఉంది, కొంచెం ఎమోషనల్గా సైలెంట్గా అయితే ఉన్నారు. కానీ వాళ్ళకి మీ ప్రతి మాట మనసు వరకు వెళ్తుంది, మీ ప్రతి కదలిక వాళ్ళకి కళ్ళ ముందు కనిపిస్తుంది అండ్ అంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్తో ఇచ్చిన రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు, వీడియో లైక్ చేసిన వారందరికీ పేరు పేరున thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.